అర్థ కామ్యమోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం మమ ఇహ జన్మని పూర్వజన్మని జన్మ జన్మాంతరేషు సమస్త పాప క్షయార్థం మమ ఆధ్యాత్మిక ఆదిదైవిక ఆది భౌతిక తాపత్రయ నివారణార్థం మమ గృహే ధనలక్ష్మి ధాన్యలక్ష్మి ధైర్యలక్ష్మి సంతానలక్ష్మి ఇత్యాది అష్టలక్ష్మి స్థిర నివాస సిద్ధ్యర్థం మమ వృత్తి వ్యాపార ఉద్యోగ దినే దినే అభివృద్ధి వృద్ధ్యర్థం మమ కుమారస్య కుమార్త్యాః అఖండ విద్యా ప్రాప్త్యర్థం మమ గృహే అఖండ ధనకనక వస్తువాహన సమృద్ధ్యర్థం మమ జ్ఞానతో అజ్ఞానకృత సమస్త పాప పరిహారార్థం మమ గృహే ఉత్తరోత్తర శుభమంగళ కళ్యాణ పరంపరాభి వృద్ధ్యర్థం శ్రీ సిద్ధిబుద్ధి సమేత.